మీకు విషయం తెలుసా? ఎదుటివాడు దేవుడు వాడుకునేవాడైనా, అతనిలో దేవుని జ్ఞానం ఉన్నా, దేవుని సత్యం ఉన్నా, మనకేదైనా నచ్చకపోతే మొత్తం ఆ వ్యక్తినే తప్పంటాం. కారణం చెప్పనా? మనం అందరం ఆకాశం నుంచి ఊడిపడ్డాం. మనం ఒక వ్యక్తిని నిర్ణయించుకునేటప్పుడు మనకు నచ్చని దాన్ని బట్టి ఈ వ్యక్తి అలాగాని మాట్లాడతాం. నేను ఒక కొటేషన్ రాశాను. మనకు ఒకసారి ఏదైనా సరే తప్పు అనిపించిందంటే, ఒక వ్యక్తిలో ఏదైనా సరే తప్పు అనిపించిందంటే, ఆ వ్యక్తిలో ఎంత జ్ఞానంగా ఉన్నా సరే మనం మొత్తాన్ని తప్పుగానే చూస్తామంట. అంత విచిత్రమైన మనస్సు మనది. అందుకే నరుని హృదయం కేవలం ఎల్లప్పుడూ చెడ్డది, చెడ్డది. ఒక్కసారి ద్వేషించడం ప్రారంభించామంటే ఆ ద్వేషించే వ్యక్తులు ఎంత మంచున్నా సరే మనకు చెడ్డగానే కనబడుతుంది. అందుకే బైబిల్ ఒక మాట ఉంటుంది, తీపిని చేదని, చేదును తీపి అని చెప్పువారు కలరు, వీరిరువురు యెహోవాకు హేయులు. ఒక్కసారి ఆలోచించండి, ఎదుటున్న వ్యక్తి నీకు నచ్చాడా లేదా అనే దాన్ని బట్టి నువ్వు డిసైడ్ అవుతున్నావు కదా, దేవునికి నచ్చాడా లేదా అని ఒకసారి ఆలోచించి చూడండి. భయం వేస్తుంది ఏ వ్యక్తిని గూర్చైనా తప్పుగా అనుకోవడానికి. ఒకడు తప్పు ఒకడు ఒప్పు అని చెప్పి నిందలు వేస్తూ పోతుంటే సంఘానికి ఎప్పుడు లాభం ఉండదు. వ్యక్తిగత దూషణ కంటే కూడా వ్యక్తిగత నిర్మాణమే దేవుని దృష్టికి యోగ్యమైనది. ఒకరిని వ్యక్తిగతంగా కలవకుండా, నేరుగా మాట్లాడకుండా అతని క్యారెక్టర్ ఏమిటో కూడా నిర్ణయించే స్థాయి జ్ఞానం పొందారంటే వీళ్ళు ఏ ఆకాశం నుంచి ఊడిపడ్డారో చూడండి. పై రూపాన్ని చూసి నిర్ధారణ చేసేస్తున్నారు కదా. బుక్ కవర్ పేజీను చూసి జడ్జిమెంట్ ఇవ్వకూడదు అంటారు. లోపటున్న సంగతి పైనున్న కలర్ తో ముడిపడి లేదు, సబ్జెక్ట్ తో ముడిపడి ఉంటుంది. నీకు పై రూపంగా కనబడే వాటిని బట్టి ఒకని భక్తి అంచనా వేయలేం. వారితో కలిసి ఉంటే ఒకసారి, వారితో మాట్లాడితే ఇంకోసారి నీకు అర్థమవుతుంది వారి తీర్మానం ఏమిటో, వారి మనసు ఏమిటో, వారి ఆలోచన ఏమిటో. పై రూపాన్ని చూసి వేలు చూపును బట్టి తీర్పు తీర్చవద్దు. ఒక వ్యక్తిలో 100 సంగతులు సత్యం అనుకోండి, ఒక్కటి అబద్ధం అనుకోండి, ఏం చేస్తాం మనం? విన్నారని ఏమన్నాను? ఒక వ్యక్తిలో 100 సంగతులు సత్యమే, ఒక్కటి అబద్ధం, ఏం చేద్దాం? ఆ ఒక్కటిని బట్టి 100 అబద్ధం అంటాం మనం. ఆ ఒక్కటిని బట్టి ఆ మనిషి అబద్ధం అంటాం మనం. అది మనం. కానీ నా దేవుడు ఒక్క సత్యమున్నా సరే మిగతా 100 అబద్ధాల్ని సరిచేద్దాం అంటాడు ఆయన. మనం అలా కాదు. వాడు లోయలో పడిపోతుంటే వాడికి పాపం ఒక చిన్న అవకాశం దొరికింది, ఓ చెట్టు వేరును పట్టుకొని ఉన్నాడు. మనం వెళ్ళి వాడికి చెయ్యి అందించడానికి బదులు వాడిని ఇంకో 4 మాటలని తన్నుడు దంతాం. ఇది క్రైస్తవ్యం. ఇదైనా పరిశుద్ధాత్మ దేవుడు కోరుకున్నది. ఒకరినొకరు అనుకోవడం నీతి, సేవ, గొప్పతనం అనుకుంటున్నారు. ఒకరిని అవమానించడం, తూలనాడడం, ఒకరిని గూర్చి కనీసమైనటువంటి అవగాహన లేకుండానే మాట్లాడేయడం దేవుని సేవ అనుకుంటున్నారు. బైబిల్లో ఉంది, అపహాసకులు ఉంటారంట, నాశనం చేస్తూనే సేవ అనుకుంటారంట. ప్రేమను, ఐక్యతను, శిష్యత్వమును, మంచితనమును వాటన్నిటిని సమాధి చేస్తూనే సేవ అనుకుంటారంట. వదరబోతులుగా మాట్లాడుతూనే సేవ అనుకుంటారంట. నిందిస్తూ అవమానిస్తూనే సేవ అనుకుంటారంట. వారి లోపట నివసించే దురాత్మ వారికి వివేచన కలగనివ్వదంట. ఎంత దారుణమో చూడండి. అందుకే చెప్తున్నాను నేను, ఒక మనిషి ఆవేశపడడంతో పని జరగదు, ఆలోచన ప్రకటించడంతోనే పని జరుగుతుంది. దేవుని ఆలోచన ప్రకటిద్దాం ఓపికతో. వినకపోతే తీర్పు తీర్చే యజమాని ఒక ఆయన ఉన్నాడు. ఆయన నీకంటే సంఘం కోసం బాధ్యత కలిగిన దేవుడు. Praise the Lord.